ఇప్పుడు సన్ రొటేట్స్ 2022 మైల్స్ అనుకుంటా, 2022 మైల్స్ పర్ నిమిషం, ఒక నిమిషంలో. అంటే అంత దాంట్లో ఇలా రొటేట్ అవుతుందని చెప్పారంటే చూడండి వాళ్ళకి ఇప్పుడు కూడా nobody can dispute that one. అంటే అటువంటి science that we have, unfortunately మన పేరెంట్స్ కానీ, ఏమండి, మన రిలీజియస్ లీడర్స్ కానీ, ఆ పొలిటీషియన్స్ కానీ ఎవ్వరు కూడా ఇంత నాలెడ్జ్ ఉంది కాబట్టి మన పిల్లలకు మనం నేర్పాలి, మన సనాతన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, మనం ప్రొటెక్ట్ చేయాలి, ఇది మనం ట్రాన్స్మిట్ చేయాలి. ఎందుకంటే not just for only India, ఇది అప్లికబుల్ టు మొత్తం the whole world.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు everybody wants to live in peace.
నిజం.